భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
మహాపరిశుద్ధుడు మహోన్నతుడు అయిన మా తండ్రి, మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాం ప్రభా. ఈ సమయంలో కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి ఉడిపి జిల్లాను నాయన, అందులో ఉన్న మూడు మండలాలను, రెండు వందల యాభై తొమ్మిది గ్రామాలను మీరు జ్ఞాపకం చేసుకునండి. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల యొక్క రక్షణ కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభా. అయా మీరు ఆలకించమని వేడుకుంటూ ఉన్నాం తండ్రి, నీకు వందనాలు ప్రభా. అయా వీరు నిజమైన సత్యమైన దేవుణ్ణి తెలుసుకున్నటకు సహాయం చేయండి ప్రభా. అయా దేవుడు ఒక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తియు ఒక్కడే, ఆయనే క్రీస్తు యేసు నరుడు. ఈయనే అందరి కొరకు విమోచన క్రయధనముగా తను తాను సమర్పించుకొనును అనేటువంటి సత్యాన్ని నాయన ప్రతి ఒక్కరూ నా ప్రభా గ్రహించుటకు సహాయం చేయండి నా ప్రభా. అయా మీరు కృప చూపమని వేడుకుంటున్నాం తండ్రి. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులను, అధికారులను మీరు జ్ఞాపకం చేసుకునండి. వారు మంచి పరిపాలన చేయుటకు నాయన వారికి మంచి బుద్ధిని, జ్ఞానాన్ని, వివేచనను వారికి దయచేయండి. దేవుని భయాన్ని వారికి కలుగచేయండి ప్రభా. వారును నాయన క్రీస్తును అంగీకరించుటకు సహాయం చేయండి. రక్షింపబడడానికి మీరు కృప చూపించండి నాయన. అలానే నాయన ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి ప్రతి సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకునండి నాయన. వారిని ఆత్మీయంగా బలపరచండి ప్రభా. ఇంకను నాయన తండ్రి వారి యొక్క ప్రతి అవసరతలను మీరు తీర్చండి నాయన. ఇంకా ఈ ప్రార్థన నాయన తండ్రి అంతము వరకును నా ప్రభా నీ నామ మహిమార్థమై కొనసాగడానికి మీరు సహాయం చేసి మహిమ తెచ్చుకునమని ఏ శక్తి గల నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.